Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే మనం ఎవ్వరూ ఊహించనట్టుగా శైలేంద్ర ఇక మహేంద్రతో బాబాయ్ రిషి నా దగ్గరే ఉన్నాడని అయితే పెద్ద ట్విస్ట్ అయితే ఇస్తాడు ఫ్రెండ్స్. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక ఏంజెల్ వసుధారకి ఫోన్ చేసి ఏంటి వసుధారా, మేము విన్నదంతా నిజమేనా అని అడుగుతుంది కదా. ఆ తర్వాత వసుధారా నిజమే అని చెప్పడంతో ఎందుకు మహేంద్ర సార్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని అడుగుతూ ఉంటుంది. ఇక వసుధారా అది తెలీదు ఏంజెల్, కానీ మనో గారు రిషి సార్ లేని లోటుని తీర్చారని, అలాగే మనో గారు కాలేజ్కి చాలా హెల్ప్ చేశారని, ఇలా మనో గారు అవమానించబడ్డం మామయ్య గారికి నచ్చడం లేదు, అందుకోసమే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని చెప్తుంది. ఆ తర్వాత ఏంజెల్ ఇక సరేనని కాల్ కట్ చేయడంతో వస్తారా అసలు నాకు ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మహేంద్ర అమ్మ వసుధార వసుధార అని పిలుస్తాడు. ఇక వస్తారా ఏంటి మామయ్య గారు అని అడుగుతూ ఉంటే రేపటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కాస్త చూసుకోమ్మా అని చెప్పి అంటాడు. ఇక దాంతో వస్తారా సరే మామయ్య గారు అని అంటుండగా నేను ఒక అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నానని అంటాడు. ఎక్కడికి అని అడుగుతూ ఉంటే వచ్చాక చెప్తానమ్మా, కాస్త నువ్వు అంతా చూసుకొని కనిపెట్టుకొని ఉండు, బయట విషయాన్ని నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి అయితే ఇక మహేంద్ర శైలేంద్రని కలవడానికైతే శైలేంద్ర పెట్టిన లొకేషన్కి అయితే వెళ్తాడు. ఇక శైలేంద్ర రా బాబాయ్ అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో మహేంద్ర అక్కడికి వస్తాడు. ఇక శైలేంద్ర మహేంద్రని చూస్తూ ఉంటాడు. ఇక మహేంద్ర ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు శైలేంద్ర అని అడుగుతూ ఉంటే ఏంటి బాబాయ్ ఎందుకు అంత కోపం, అయినా నా పైన నీ కోపం తగ్గదా అని అంటుంటే అది జన్మకి తగ్గదు, అయినా నువ్వు చేసిన మోసానికి నువ్వు నువ్వు ఇంకా బ్రతుకున్నావంటే దానికి కారణం మా అన్నయ్య అని చెప్తూ ఉంటే కూల్ బాబాయ్ కూల్ అని అంటాడు. దాంతో మహేంద్ర ముందు నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచావో చెప్పు, అవతల నాకు చాలా పనులున్నాయని అంటాడు. దాంతో శైలేంద్ర ఏంటి బాబాయ్ నువ్వు, అయినా నేను కూడా నీ కన్న కొడుకునే కదా, ఒకవేళ రిషి లేకపోతే నన్ను నీ కొన్న కొడుకా అనుకుని ఉండొచ్చు కదా, నీ ఆస్తిలో వాటా కూడా నాకు ఇవ్వ ఇచ్చి ఉండొచ్చు కదా అని అంటాడు. దాంతో మహేంద్ర ఈ మాటలు చెప్పడానికైనా ఇక్కడికి పిలిచింది అని అడుగుతూ ఉంటే అంత కోపం ఎందుకు బాబాయ్, అయినా మనోగాడంటే ఎందుకు నీకు అంత ప్రేమ, ఎవరు దారిన పోయేవాణ్ణి నువ్వు ఇప్పుడు దత్తత తీసుకోవాల్సినంత అవసరం ఏముంది, నాకు నువ్వు వాణ్ణి దత్తత తీసుకోవడం అస్సలు ఇష్టం లేదు బాబాయ్ అని అంటాడు. ఇక మహేంద్ర నీ ఇష్ట ఇష్టాలు ఎవరికి కావాలి, అయినా నేను ఈ విషయంలో ఎవరు చెప్పినా వినలేదు, నువ్వు చెప్తే వింటానా అని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర కూల్ బాబాయ్, నువ్వు ఎవరు చెప్పినా వినవులే, కానీ నేను చెప్పాల్సింది చెప్పాలి కదా, ఇప్పుడు ఫైనల్గా ఏమంటావు, ఆ మనోగాన్ని దత్తత తీసుకునేదే అంటావు అంతే కదా అని అంటుంటే అంతే అని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర సరే అయితే నేను మాత్రం చేసేది ఏముంది అని చెప్తుండగా మరి ఎందుకే నన్ను ఇక్కడికి పిలిచింది, నా టైం అంతా వేస్ట్ చేశావని వెళ్తూ ఉంటే ఇక శైలేంద్ర ఆగు బాబాయ్, అంత తొందర ఎందుకు, అయినా నువ్వు ఇక్కడికి వస్తే నీకు ఒక మేలు జరిగే విషయం చెప్తానన్నాను కదా అని అంటాడు. దాంతో మహేంద్ర, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే, నీ మాట నమ్మి ఇక్కడికి వచ్చినందుకు నన్ను నేను అనుకోవాలి అని అంటుంటే అంత కోపం ఎందుకు బాబాయ్, అయినా నువ్వు ఆ మనోగాన్ని దత్తత తీసుకోబోయే ముందు నేను నీకొకటి చెప్పాలనుకుంటున్నానని అంటాడు. దాంతో మహేంద్ర, ఏంటి ఏం చెప్తావు నువ్వు, అయినా నన్ను ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు, చంపేస్తావా అని అడుగుతాడు. దాంతో నిన్ను చంపితే నాకేమొస్తుంది బాబాయ్, అయినా నేను చెప్పాలనుకున్న విషయం విన్నాక నువ్వే దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తావని అంటాడు. మహేంద్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే, అవును బాబాయ్, అయినా నీ కన్న కొడుకుని పెట్టుకొని వాణ్ణి దత్తత తీసుకుంటానని అంటున్నావు, అయినా రిషి వచ్చే వరకు ఆగలేవా బాబాయ్ నువ్వు? అయినా రిషి ఎక్కడున్నాడో ఇప్పటి వరకు కూడా అసలు కనిపెట్టలేకపోయాడు, అయినా రిషి ఎక్కడున్నాడో ఒక్కసారి ఆలోచించావా అని అడుగుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు, అయినా ఇప్పుడు రిషి గురించి ఎందుకు అడుగుతున్నావు అని అంటుంటే, అడగాలి బాబాయ్, ఎందుకంటే రిషి ఎక్కడో కాదు నా దగ్గరే ఉన్నాడని అంటాడు. దాంతో మహేంద్ర, ఏంటి ఇదొక కొత్త నాటకమా రేపు దత్తత కార్యక్రమాన్ని ఆపడానికి అని అంటుండగా, నాకు తెలుసు బాబాయ్ నువ్వు నా మాట నమ్మవని, అందుకనే నా దగ్గర ప్రూఫ్తో సహా ఉంది అని అంటాడు. దాంతో మహేంద్ర ఏంటి ఆ ప్రూఫ్ అని అడుగుతూ ఉంటే, చూడు బాబాయ్ ఈ ఫోన్లో అని చెప్పి ఇక రిషి ఈ వీడియో అయితే చూపిస్తాడు. దాంతో మహేంద్ర నాన్న రిషి రిషి అని అంటుంటే ఇక శైలేంద్ర, చూసావు కదా బాబాయ్, ఇప్పటికైనా నమ్ముతావా రిషి నా దగ్గరే ఉన్నాడని చెప్పి, నేను రిషిని చేయాలనుకుంటే ఏమైనా చేయగలను, అందుకనే చెప్తున్నాను నువ్వు రేపు ఈ దత్తత కార్యక్రమం ఆపేయాలి, నీ కొడుకు రిషి క్షేమంగా ఉండాలంటే అలాగే వాడి ఇంటికి తిరిగి రావాలంటే అని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర కాలర్ పట్టుకొని, రే ఎందుకురా నువ్వు మా ఫ్యామిలీ పైన ఇంతలా పగబట్టావు అని అంటుంటే, బాబాయ్ కూల్, ఇప్పుడు నువ్వు నన్ను ఏదన్నా చేస్తే అక్కడ నా వాళ్ళు రిషిని చంపేస్తారు, అలాగే నీ కొడుకు రిషి నీకు కావాలనుకుంటే ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపేసేయి అని చెప్పి, అలాగే ఈ విషయం ఎవరికైనా చెప్పావో రిషి ప్రాణాలు గాల్లో కలిపేస్తాను, ఇన్ని రోజులు మీ అందరూ రిషి లేరని నమ్మారు, కానీ వస్తారా మాత్రం నమ్మలేదు, అలాగే వాణ్ణి నేను కూడా చంపకుండా ఇక్కడ పెట్టుకుంది నాకు ఎప్పుడో ఒకప్పుడు పనికొస్తాడని. చెప్పు దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తావా లేకపోతే రిషిని అని అంటుంటే, రే నేను దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తాను కానీ నా రిషిని ఏం చెయ్యొద్దు అని అంటుండగా ఇక శైలేంద్ర, నువ్వు ఎవరికి ఏం చెప్పుకుంటావో నాకు తెలీదు, కానీ నా పేరు మాత్రం బయటికి రాకూడదు జాగ్రత్త అని చెప్పడంతో ఇక మహేంద్ర అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు.